నెల్లూరు జిల్లా విడవలూరు మండలం పార్లపల్లి గ్రామంలో అర్ధరాత్రి సమయంలో మసీదును కూల్చివేసిన ఘటన వెలుగులోకి వచ్చింది. అదే గ్రామానికి చెందిన వ్యక్తులు అర్ధరాత్రి సమయంలో మసీదును కూల్చినట్లు స్థానిక ముస్లిం సోదరులు తెలియజేశారు. ఈ సందర్భంగా మత పెద్దలు మీడియాతో మాట్లాడుతూ పార్లపల్లి గ్రామంలో కొందరు వ్యక్తులు మత విధ్వంసాలకు దారితీస్తున్నారని, ఇది చాలా బాధాకరమన్నారు. ఈ మేరకు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ రాజాకు వారు ఫిర్యాదు అందజేశారు.
మాది పార్లపల్లి. మా ఊర్లో 200 సంవత్సరాల నుంచి మసీదు లేదు. మాకు ఒక ఆయన ఒక మసీదు స్థలం తీర్చాడు, పట్టా స్థలం. దాంట్లో కట్టనీ లేదు కొంతమంది వ్యక్తులు. ఇప్పుడు మళ్ళీ ఒక 30 సంవత్సరాల నుంచి మా ఆధీనంలో ఉండేది శివాయి ఒకటి, దాంట్లో నమాజ్ చేసుకునే దానికి మేము కట్టుకున్నాం, పట్టలు కట్టుకున్నాము. నిన్న గోడ కడుతుంటే దాన్ని కట్టనీ లేదు. మన పోలీసు వాళ్ళు వచ్చారు, R&B వాళ్ళు వచ్చారు, కట్టిన గోడ ఇప్పేశారు. ఎస్ఐ గారు కట్టొద్దన్నారు. వాళ్ళ ప్రకారం మేము కూడా దాన్ని కట్టలేదు. కానీ మేము సాయంత్రం రాత్రి 8:30కి నమాజ్ చేసుకొని మేము ఇంటికి పోయి రాత్రి అన్నం తిని కొనుక్కునే లోపల పొద్దున్నే నమాజ్కి వచ్చాను నేను.
సరే స్వామి.
నా గుండె చెరువు అయిపోయింది, మొత్తం పగలు కొట్టేశారు ఎక్కడెక్కడ రేకులతోటి.
నమస్తే సార్.
మీరు దీన్ని న్యాయం చేయాలని అంటే మేము పోలీస్ స్టేషన్కి వచ్చాము. ఇక్కడ న్యాయం జరగద్దని ఎస్ఐ గారు చెప్పుకున్నాము. దీన్ని మేము ఖండిస్తున్నాం. ముస్లిం సోదరులందరూ మేము ఖండిస్తున్నాం. ఇప్పుడు మత సామ్రాజ్యంగా వచ్చింది ఇది. ఇది ఏ మతమైనా ఒకటే. మీకు దేవాలయం, మా మసీదు, చర్చి అన్నీ ఉన్నాయి. ఎవరిది వాళ్ళది. దీన్ని ఎవరు దూషించకూడదు, తీయకూడదు. దీన్ని మేము ముస్లిం సోదరులందరూ మేము ఖండిస్తున్నాం.
వాళ్ళే
పగలగొట్టారు
గ్రామంలో కొందరు
అందరూ
గ్రామంలో,
మత కల్లోహాలు సృష్టించే కొంతమంది
కొందరు అని
కొంతమంది పగలగొట్టారు. ఇది మాత్రం మేము ముస్లిం సోదరులను ఖండిస్తున్నాం. ఏ ఊర్లో కూడా ఇట్లా లేదు, ఏ గ్రామంలో లేదు, ఏ జిల్లాలో లేదు. మాకు జరిగిన అన్యాయం మా ఇచ్చాం.
ఇచ్చారు.
ఏం చెప్పారు ఎస్ఐ గారు?
తగు న్యాయం చేస్తాం
మేము ఎంక్వైరీ చేస్తామని చెప్పారు.
ఇంకో ఆల్రెడీ నిన్న సార్ వాళ్ళు నిన్న వచ్చారు.
తగిన న్యాయం చేస్తామని
ఉమ్.
వచ్చి నాకు మాట్లాడారు.
సిఐ గారు కూడా ఉన్నారు. వాళ్ళు చెప్పి మేము న్యాయం చేస్తాం, మీకు ఏం ఇబ్బంది లేదని చెప్పారు.
ఉమ్.
అందు కారణంగా మేము ఏంటంటే మీడియా మిత్రులకి చెప్పేది ఏంటంటే, మా ముస్లిం సోదరులకి అన్యాయం జరిగింది. ఇది మాకు చాలా అవమానం కూడా
న్యాయం చేయమని కోరుకుంటున్నాను.
న్యాయం కోరుకుంటున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో.
ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.